హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం కొత్తగా రేషన్ కార్డు తీసుకునే వాళ్ళు ఏ విధంగా ఫామ్ ఫిలప్ చేయాలి, ఏమేం అంశాలు నింపాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు ఈ దరఖాస్తు ఫామ్ ఇది, దీంట్లో ఏమేమి ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు అందిస్తా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు, దరఖాస్తు సంఖ్య అంటే మనం దరఖాస్తు చేసుకునే రోజు మనకు దరఖాస్తు సంఖ్య వస్తుంది. మనం ఎవరు ఎన్ని దరఖాస్తులు వెనుక మన దరఖాస్తు ఉన్నదనేది ఇది దరఖాస్తు సంఖ్య ఆ రోజు తెలుస్తుంది. తర్వాత దరఖాస్తు ఫామ్ నింపేటప్పుడు మన కుటుంబ వివరాలు, మన యజమాని ఉంటారు కదా మన ఇంట్లో, ఇప్పుడు మనం నలుగురం అంటే మన అంటే మనం ఇప్పుడు ఎవరి ఈ దరఖాస్తు ముందు యజమాని ఎవరు చేయాలనుకుంటే వాళ్ళు, ఇక్కడ మగపిల్లాడైతే మగపిల్లాని పేరు, ఆడపిల్ల పేరు అయితే ఆడపిల్లది, ఇక్కడ ఆమె ఫోటో, ఎవరి పేరు రాసి యజమాని ఎవరైతారో వాళ్ళ ఫోటో, ఆడ యజమాని పేరు రాయాలి. తర్వాత లింగం అంటే ఆమె మగపిల్లగానైతే పురుషుడు రాయాలి, స్త్రీ అయితే స్త్రీ అని రాయాలి. తర్వాత కులం, ఆమె కులం, ఆమె ఏ క్యాస్ట్కి చెందింది, ఎస్సీనా, బీసీనా, ఎస్టీనా, ఓసీనా, ఏ కులంలో పుడితే ఆ కులం రాయాలి. తర్వాత పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, ఆమెకు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో వాళ్ళకు ఆ డేట్ ఆఫ్ బర్త్, ఈ యజమానికి ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఈడ మొత్తం రాయాలి. ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, వృత్తి అంటే వ్యవసాయమా, కూలా, ఆమె ఏ పని చేస్తున్నది అనే దాన్ని రాయాలి. తర్వాత కుటుంబ వివరాలు, యజమాని ఈ వరకు అయిపోయిన తర్వాత కుటుంబ వివరాలు అయితే ఈ యజమానికి ఒక కుటుంబం అంటూ ఉంటుంది కదా, ఆ కుటుంబం యొక్క పూర్తి వివరాలు ఈ డబ్బాలో రాయాలి. అయితే ఈ పూర్తి వివరాలు 6 ఇచ్చారు. అయితే 6లో ఫస్ట్ యజమాని పైన అయిపోయింది, ఆయనకు సంబంధించిన వాళ్ళు మాత్రమే దీంట్లో ఫిలప్ చేయాలి. అయితే తర్వాత ఆడ అలా హెడ్ భర్త పేరు ఇచ్చిరనుకో, ఈడ భార్య వస్తుంది, ఆడ భార్య ఉంటే ఈడ భర్త వస్తాడు. ఇట్లా ఈడ కుటుంబ రిలేషన్ అంటే ఆడ రాజేష్ ఇచ్చిరనుకో, ఆయన భార్య సుజాత ఉందనుకో, ఈడ ఒకటి నంబర్ వేసి సుజాత అని రాసి దరఖాస్తుదారుని ఏమైతే భార్య అవుతుంది, భార్య అని రాయాలి. లింగం స్త్రీ కాబట్టి స్త్రీ, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్. తర్వాత వాళ్ళ పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలని మనం ఈడ 2 నంబర్ వేసి ఈడ వాళ్ళ పేరు పింకీ, ఏదో పింకీ వాళ్ళది, ఈడ కూతురు, ఈడ కూతురు రిలేషన్, ఈడ లింగం స్త్రీ, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్.
ఈ విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డీటెయిల్స్ మనం ఫిల్ చేసి తర్వాత మన అడ్రస్ ఇప్పుడు ప్రజెంట్ ఏ అడ్రస్లు ఉంటే ఆ అడ్రస్ రాయాలి. ఇంటి నంబర్ ఎంత ఉందో అది రాయాలి. వార్డు నంబర్ రాయాలి. మున్సిపాలిటీ రాయాలి. ఏ మున్సిపాలిటీ ఉందో ఇప్పుడు వికారాబాద్, పరిగి, రంగారెడ్డి డిస్టిక్, మండలం అన్ని డీటెయిల్స్ ఫుల్ కరెక్ట్ వేసి తర్వాత ఇది ప్రజాపాలన, ఇది రసీదు మనకు అవన్నీ తీసుకొని మనకు కరెక్ట్ ఉన్నాయా లేదా సర్చ్ చేసిన తర్వాత మనకు రసీదు ఇస్తాడు. ఆ రసీదు ఇది వార్డు మెంబర్ ఇవన్నీ డీటెయిల్ తీసుకున్న తర్వాత ఆయన మనకి ఇచ్చే రసీదు, వార్డు సంఖ్య అవన్నీ, ప్రజాపాలన, శ్రీమతి ఎవరు పేరు పెట్టిన వాళ్ళది, వాళ్ళ భర్త ఏమవుతాడు, భర్తన తండ్రి వాళ్ళ నుండి రేషన్ కార్డు సమర్పించిన దరఖాస్తు స్వీకరించబడింది అని మనకు దగ్గర తీసుకున్న అధికారి సంతకం చేసి మనకు ఈ రిసిప్ట్ అనేది ఇస్తారు. తేదీ ఏ రోజు తీసుకున్నాడు అనేది, మండలం, మున్సిపాలిటీ, జిల్లా, తేదీ, వార్డు మెంబర్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది మనకిచ్చే రసీదు. ఇది మనకిచ్చే రసీదు. మనం అప్లికేషన్ పెడితే మనకిచ్చే రసీదు. అర్థమైందా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates.